యోగాభ్యాసం చేశారు. యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధారణ సమాధులు అంటే 8 సాధించారు. మోహన్ చూస్తే కణ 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 అగ్నిగుండంలాగా ఉంది. కళ్ళలోంచి ఆ కుండల్లో గాయత్రి ఏదో గుప్పు గుప్పున పొగలల్లే వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మనిషి కనిపిస్తుంది. నిద్ర చీకట్లో నడిచేస్తూ ఉంటే వీడు నిప్పుకూర వెళ్ళే కనిపిస్తున్నాడు. మంచి తేజస్సు, వర్చస్సు, ఓజస్సు, సహస్సు అవన్నీ చూపిస్తున్నాడు. ఎవరన్నా అన్నది కాదంటే ఆ నాలుగు చూపించి నాలుగు నుంచి రవ్వలు, నిప్పు రవ్వలు, మంటలు చూపిస్తున్నాడు. నానా హఠావరంగా ఉంది. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఏమన్నా ఢా అని తుపాకీ ఆకాశంలోకి పేల్చారు. కానీ పతంజలి యోగ సూత్రాలు చెబుతూనే ఉన్నారు. ఏం చేత వివేక నిమ్నమే కదా. తర్వాత కైవల్య ప్రాగ్భారం అంటే తుపాకీ పేల్చువాడు, దాంట్లో వచ్చే శబ్దమును పతంజలి సూత్రాలు చెప్పువాడు, వీళ్ళందరూ ఒకటే ఉన్నాడు స్థితి వచ్చేసింది. ఏమండి? తర్వాత వాడెవడో ఈయన పతంజలి సూత్రాలు చెబుతూ ఉంటే ఏడిచినట్టు చెబుతున్నాడు అన్నాడు. అది వింటూనే చెబుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ ఏడిచినట్టు చెబుతున్నాడు అని అంటున్నవాడు వాడి కంఠధ్వని అక్షరాలు అందులో కూడా వీడే ఉన్నాడు. కానీ ఇంతలోకి ఏమైంది, ఘుమ ఘుమ ఘుమలాడుతున్న స్ట్రాంగ్ కాఫీ కలిపి తీసుకొచ్చి అక్కడ పట్టుకెడుతున్నారు. సూత్రాలు చెబుతున్నవాడు కాస్త అయిపోయింది. సంస్కారే సంస్కారే పూర్వ సంస్కారముల వలన మళ్ళీ ఇందులోకి దిగుతూ ఉంటుంది. ఫిల్టర్లోంచి డికాక్షన్ దిగుతున్నట్టు దిగుతూ ఉంటుంది అన్నాడు. ఇది ఫిల్టర్ పళ్ళెం చూసారా? ఎందుకని ఇందాక పై సూత్రం చెప్పా కదా అని చెప్పి 24 గంటలు దాంట్లోనే ఉంటామని చెప్పి మీసం మెలేసి దబాయించబోకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మధ్య మధ్య వస్తాయి ఇలాంటివి. దేనివల్ల వస్తాయి? అజాగ్రత్తగా ఉప్మా కానీ భోజనం కానీ చేస్తుంటే టక్కన పంట కింద రాయబడుతుంది. ఆగుతాం ఆగాం. జాగ్రత్తగా తింటూ ఉంటే అంత గట్టిగా కొరికేవాళ్ళంగా రాయి ఎక్కడి నుంచి వచ్చింది? మన బియ్యంలోంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? అలాగా మన పూర్వకర్మలోంచి వచ్చినాయి, మనకు పూర్వం ఉన్నటువంటి అలవాట్లు ఆచారాలు వాటిలోంచి వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? యోగాభ్యాసం చెప్తున్నాం. మణిపూరకం దాటి కుండలిని పైకి రావటం అంటే ఏమిటో అనుభూతి ఏమిటంటే సంస్కారేభ్య సంస్కారేభ్య. ఇక్కడ ఎక్కడ దొరకవు వెళ్ళాను. సరే ఇంకో పావు గంట చెప్పాడు, కానీ ఇందాక చెప్పినంత దమ్ము మీద లేదు. ఏది యోగ సూత్రం ఇప్పుడు దమ్ము పడలేదుగా, అది వరకు ఉన్నంత దమ్ము తగ్గింది. మళ్ళీ పావు గంట అయ్యాక కొంచెం దూరం అయినా సరే సైకిల్ పంపించి ఎవరినైనా పంపించి తెప్పిస్తారా అండి? అది తెప్పిస్తే తర్వాత 2-3 గంటల వరకు ఫస్ట్ క్లాస్గా చెప్పగలను, మీకు అర్థమయ్యేటన్నాడు. మద్యపానం యొక్క నష్టాల గురించి అందరికీ గట్టిగా నచ్చేట్టు చెప్పాలంటే ఒక గుడ్డు వేసి చెప్పాల్సిందే అన్నాడు. అప్పుడు గట్టిగా శుభ్రంగా చెప్పగలను నేను, మరి నలుగురికి నచ్చాలా అక్కర్లేదా చెప్పడానికి కదా. అలా ఉంటూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. కనుక దీనికి అర్థం ఏంటి? ఆత్మజ్ఞానము నందు రంధ్రములు కలుగగా అదనమాట. దీనికి ప్రత్యయాంతర ఆత్మజ్ఞానమునందు రంధ్రములు కలుగగా స్థిరత్వమునందు విఘ్నములు కలుగుతుండును. ఏమిటండి వారికి కూడానా అండి? ఎవరైనా అంతే, బ్రహ్మాండ నాయకుడైనా అంతే కలుగుతుండును, విఘ్నములు కలుగుతుండును. ఇవి బలిష్టములైన తన పూర్వ సంస్కారముల వలననే కలుగుతుండును. ఇది 27వ సూత్రం. తర్వాత 28వ సూత్రం ఆనమేషాం క్లేశవదుక్తం. అంటే వీటిలో ఏం చెబుతున్నాడు? యోగాభ్యాసం చేసిన వాడు అంటే ఆ వెల దాటి అవతల పడ్డవాడు అంటే ఇహ పర్లేదు అని ఇట్లాంటి అభిప్రాయాలు పెట్టుకోకండి అంటున్నాడు. అంటే వెలకి అవతల పడ్డవాడు, వెలకి యువతలు ఉన్నవాళ్ళు అలాగా ఇండియా పాకిస్తాన్ లాగా ఉండదు అన్నాడు. వాడు కాసేపు ఇండియా లాగా ఉంటాడు, కాసేపు పాకిస్తాన్ వాసన కొడుతూ ఉంటాడు, దానికి ఏమిటన్నాడు? తన పూర్వవాసనలను బట్టి కాసేపు ఇలాగూ కాసేపు అలాగూ ఏడుస్తూ ఉంటాడు. వీళ్ళు దాటిన వాళ్ళు, వీళ్ళు దాటని వాళ్ళు, ఇవి ఉండదు నాయన అన్నాడు. నువ్వు స్థిరం చేసుకున్న కొద్దీ అది స్థిరం అవుతుంది, అందులో ఏమవుతుంది? మధ్యలో మరి కణాలు వస్తూ ఉంటాం అనేది మళ్ళీ ఇటు పడుతూ ఉంటావు. అంటే పాసిబిలిటీస్ చేద్దాం. ఎంత యోగీశ్వరుడు ఎంత మహానుభావుడైనా అయినప్పటికీ మళ్ళీ తన పర్సనల్ ఎలిమెంట్ పనిచేసే క్షణాలు ఉంటూ ఉంటాయి. అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు ఏం చేయాలో చెబుతున్నాడు ఈ సూత్రం. దానికి వైద్యం అన్నమాట. అంటే కాలు జారి పడితే రోడ్డు మీద మోకాళ్ళు చెప్పులు కొట్టుకుపోవును అన్నాడు పై సూత్రం. ఇక్కడ ఏమన్నాడు? హైపరికం 200 ఓ డోసు వేయవలను అంటున్నాడు. ఏషాం క్లేశవత్ ఉక్తం. ఏషాం అంటే వీని యొక్క హానం, హానం అంటే ఏమిటి? తొలగింపు క్లేశవత్ క్లేశముల యందు వలెనే ఉక్తం చెప్పబడినట్లే. అంటే ఇంకొన్ని పదాలు మనం ఇక్కడ సప్లై చేసుకోవాలి, తాత్పర్యం రాసుకోండి అంటే ఇటు విఘ్నములను తొలగించుకొనుట పూర్వము క్లేశములను తొలగించుకొనుట యందు చెప్పబడినట్లే ఆచరింపవలెను. మనకి క్లేశములు చెప్పాడు కదా, 5 వృత్తులు అన్నాడు చిత్తానికి. 5 వృత్తులు క్లేశములతో అయినా ఉండవచ్చు, క్లేశములు లేకుండా అయినా ఉండొచ్చు. అంటే క్లిష్ట అక్లిష్ట. క్లేశములు ఎన్ని విధములు? 5 విధములు. అవిద్య, అస్మిత వరుస చెప్పాడు కదా క్లేశములు. వాటిలో అప్పుడు ఏం చేయమన్నాడు? వాటిని తొలగించుకుంటారు. అంటే ఈ మిగతా అభ్యాస వైరాగ్యములు, తర్వాత ఈశ్వర ప్రణిధానము, ప్రణవోపాసనము అవి నిరంతరం చేసుకుంటూ ఉండండి. ఈ విఘ్నం కలిగినప్పుడు మళ్ళా సంకల్పం చేత జ్ఞప్తి చేసుకుంటూ ఉండండి. మెల్లిగా మీ స్వభావం మారిన కొద్దీ విఘ్నాలు రావటం మారుతాయి, కానీ మీకు విషయం బాగా తెలిసిన కొద్దీ రాకుండా మారుతాయని మాత్రం అనుకోకుండా. విషయం తెలియటంతో ఏమీ సంబంధం లేదు. అంటే ఆ విఘ్నాలు వస్తూ ఉండేటువంటి అలవాటు ఉన్నది, ఆ అలవాటు పోయి విఘ్నాలు రాకుండా ఉండేటువంటి అలవాటులో క్రమంగా పడవలను, పూర్తిగా ఒకానొక నాటికి పడవచ్చును, పడతారు. అది చెబుతోంది ఇక్కడ. కనుక వీటి యొక్క హానము అంటే తొలగింపు అనేటువంటిది క్లేశములలో ఏం చేయమని చెప్పారో అలాగే చేయండి. అంటే ఈశ్వర ప్రణిధానము, తర్వాత సజ్జన సాంగత్యము, క్రియాయోగం చెప్పాడు కదా, ఏమిటి? తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము, అదే అలాగే చేసుకుంటూ వెళ్ళండి. వేడెక్కినప్పుడు మాత్రం మిమ్మల్ని మీరు గుర్తుంచుకుంటానికి ప్రయత్నం చేసుకోండి, వేడి తొందరగా తగ్గుతుంది. అది వాడు చెప్పింది. ఇంజన్ వేడెక్కింది, మీరు ఇంజన్ కాదు కనుక బొగ్గు రైలు ఇంజన్లో డ్రైవర్ ఉంటే ఇంజన్ వేడెక్కితే వాడు వేడెక్కుతున్నాడు, తగలడిపోతాడు. అది కొంత వెచ్చదనం తగులుతూ ఉంది సంసర్గ దోషం చేత. అంతేగాని ఇంజన్ ఎంత వేడెక్కుతుందో వాడంత వేడెక్కితే ఉంటాడా? కనుక మీరు ఇంజన్ వేడెక్కినప్పుడు మీరు వేడెక్కకుండా ఉండటం డ్రైవర్గా ఉండాలంటే నేర్చుకోండి. అయితే బొగ్గుగా ఉండాలంటే వేడెక్కుతుంది, అందులో భస్మం అయిపోతుంది. అది మామూలుగా యోగాభ్యాసం లేని వాళ్ళు చేసే పని అన్నారు. రాగద్వేషాల్లో భస్మం అయిపోతారు. ఇది వాడు చెప్పింది ఈ సూత్రంలో.